పద్మశాలి కులోన్నతి సంక్షేమ సంఘ ఎన్నికల ప్రక్రియలో భాగంగా ఈరోజు 10 నామినేషన్లు దాఖలైనాయి. అందులో అధ్యక్షులుగా ముగ్గురు అభ్యర్థులు గుంటుక ప్రసాద్, గుడ్ల మనోహర్, ఆడ నరేష్ కుమార్లు నామినేషన్లు దాఖలు చేశారు. ఉపాధ్యక్షులుగా కట్కం వినయ్ కుమార్, ఎక్కల్దేవి నవీన్లు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శికి బండ్ల రవికుమార్, సహాయ కార్యదర్శిగా గోసికొండ కుమారస్వామి, కార్యవర్గ సభ్యులుగా మార్త మహేందర్, గాజుల మధులు నామినేషన్లు దాఖలు చేశారు. పట్టణ పద్మశాలి సంఘ యువత అధ్యక్షునిగా జకుల ప్రవీణ్ కుమార్ గారు నామినేషన్ దాఖలు చేశారు. ఇది ఈరోజు దాఖలైనటువంటి నామినేషన్ల వివరాలు.
నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ రేపు కూడా కొనసాగుతుంది. రేపు సాయంత్రం 4 గంటల వరకు నామినేషన్లు స్వీకరించబడతాయి. అనంతరం స్వీకరించినటువంటి నామినేషన్ల యొక్క స్క్రూటినీ ఉంటుంది. తర్వాత చెల్లుబాటు అయినటువంటి నామినేషన్ల యొక్క పట్టిక ప్రదర్శించడం జరుగుతుంది. అనంతరం తిరిగి 25 ఆదివారం రోజున ఉదయం 9 గంటల నుండి 12 గంటల వరకు నామినేషన్ విత్డ్రాయల్ ఉపసంహరణ కార్యక్రమం ఉంటుంది. దాని తర్వాత పోటీలో ఉన్నటువంటి అభ్యర్థుల యొక్క తుది జాబితా ప్రకటన ఉంటుంది. తిరిగి ఆదివారం నాడు మధ్యాహ్నం 3 గంటలకి పోటీలో ఉన్నటువంటి అభ్యర్థులకి గుర్తులు కేటాయించడం జరుగుతుంది. ఎన్నికలు 1వ తారీఖు నాడు ఆదివారం రోజు ఉదయం 7 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు నిర్వహించడం జరుగుతుంది. అనంతరం ఓట్ల లెక్కింపు మరియు వాటి యొక్క ఫలితాల యొక్క విశ్లేషణ ఉంటుంది. కావున దయచేసి పద్మశాలి కులోన్నతి సంఘ సంక్షేమ సభ్యులందరూ కూడా ఈ ఎన్నికల ప్రక్రియలో పాల్గొని ఎన్నికలను విజయవంతం చేయగలరని కోరుచున్నాను.